ఆకుపాముల అనే ఊరిలో జనం చాలా భయం భయంగా జీవించేవారు. అందుకు కారణం ఆ ఊరికి రావాలన్నా పోవాలన్నా ఉన్నది ఒక్కటే డొంకదారి. ఆ దారిన వస్తే అక్కడ ఉండే ఒక తిండిబోతు దెయ్యం జనాల మీద దాడి చేసి తిండి తినేస్తుంది. అందుకే పెళ్ళిళ్ళు పేరంటాలు అని శుభకార్యాలు చేసుకున్నప్పుడు, సారెలు తినుబండారాలు తెచ్చుకునేటప్పుడు ఆ దెయ్యం కంట పడితే అంతే. అందుకే ఆ జనం ఈ ఊరికి పిల్లల్ని ఇవ్వటానికి ఆలోచించేవారు. ఇక అదే ఊరిలో శివ అనే ముదురు బెండకాయ బ్రహ్మచారి ఉన్నాడు. అతనికి చాలా ఏళ్లుగా పెళ్లి కావటం లేదు. చివరికి ఒక్క సంబంధం అతన్ని ఇష్టపడి వస్తుంటే ఆ తిండిపోతు దెయ్యం దెబ్బకి వెనక్కి వెళ్ళిపోయారని శివకి తెలుస్తుంది. అప్పుడు శివ ఇలా అనుకుంటాడు, ఇన్నేళ్లుగా గజనీ మహమ్మద్లాగా పెళ్లి చూపుల దండయాత్రలు చేస్తే చివరికి ఇన్నాళ్ళకి ఒక్క పిల్లకి నేను నచ్చాను. తీరా వాళ్ళు పళ్ళు స్వీట్లు తీసుకుని ఇక్కడికి వస్తుంటే ఆ తిండిపోతు దెయ్యం దెబ్బకి హడలిపోయారంట. ఛ, ఈ దెయ్యం తిండి నా పెళ్ళికొచ్చింది అని ఆ దెయ్యాన్ని తిట్టుకుంటాడు శివ. అయినా పట్టు వదలని విక్రమార్కుల్లా మళ్లీ పెళ్లి సంబంధాల కోసం ప్రయత్నం చేస్తాడు. అప్పుడు మరో ఆడపెళ్లివారు కూడా శివని చూసుకోవడానికి వస్తున్నప్పుడు అదే తిండిబోతు దెయ్యం వాళ్ళని అడ్డం కొట్టింది. ఆ దెబ్బతో వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు. తర్వాత విషయం తెలిసిన శివ కోపంగా అలా అడవి మార్గంలో వెళుతుంటే అక్కడ కట్టెలు కొట్టుకునే అతను కనిపిస్తాడు. అతనితో శివ ఇలా అంటాడు, చూడు బాబు, గంగాపురం వెళ్ళటానికి ఎటెళ్ళాలి? నేను దారి మర్చిపోయాను. గంగాపురమా అండి, అది మా ఊరే. దారి చెప్పటం ఎందుకు, నేరుగా తీసుకెళ్తాను పదండి. కానీ ఎవరింటికండి గంగాపురంలో అని వ్యక్తి ఆరా తీస్తాడు. అప్పుడు శివ ఇలా బదులిస్తాడు, ఆ ఊళ్ళో ఎవరో పెద్ద మాంత్రికుడు భూత వైద్యుడు ఉన్నారంట కదా, ఆయన్ని కలవడానికి వెళ్తున్నాను. అయ్యో, ఆయన భూత వైద్యుడో మాంత్రికుడో కాదండి బాబు, ఆయన ఒక సాధువు, పెద్ద ఉపాసకుడు. ఈ దెయ్యాల్ని వదిలించటాలు, వాటిని బట్టి బంధించటాలు చేస్తా ఉంటారు. మంచి విషయం ఉన్నోరండి. ఇంతకీ ఏ పని మీద కలుద్దాం అనుకుంటున్నారు ఆయన్ని అని అడిగేసరికి శివ తనకొచ్చిన కష్టాన్ని, మనసులో బాధని ఆ వ్యక్తికి చెప్పుకుంటాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి ఆ ఊరు తీసుకెళ్లి ఆ సాధువు ఇల్లు చూపిస్తాడు. సాధువు ఇంట్లోకి వెళ్ళిన శివ తన గోడు చెప్పుకుంటాడు. అప్పుడు ఆ సాధువు ఇలా బదులిస్తాడు, చూడు బాబూ, ఆ దెయ్యం గురించి నేను కూడా చాలానే విన్నాను. అది చాలా గడసరి అని కూడా తెలుసు. దాన్ని నాలాంటివాడు ఎదురుపడి బంధించటం కొంచెం కష్టం. కాబట్టి దానికి దాని వేలుతోటే దాని కన్ను పొడిచినట్టు చేసే ఒక ఉపాయం ఉంది. దాన్ని నువ్వు ధైర్యంగా చేశావంటే ఆ దెయ్యం పీడ నేను వదిలిస్తాను అని చెప్పి ఆ దెయ్యాన్ని బంధించే మంత్రశక్తుల్ని కొన్ని తినుబండారాల్లో నింపుతాడు ఆ సాధువు. ఆ పదార్థాలన్నింటినీ సైకిల్కి గట్టుకొని ఆ దారిగుండా శివ వెళ్తుంటే ఆ దెయ్యం శివని చూసి ఇలా అంటుంది,
రారా, నాకిష్టమైన పదార్థాలే అన్నీ. సరైన సమయానికి వచ్చావు. అసలే నేను కడుపు నిండా తిని గంటసేపు అయిపోయింది. మర్యాదగా అవన్నీ నాకు అప్పచెప్పిపోతే నువ్వు క్షేమంగా ఉంటావు, లేకపోతే నువ్వే ఇబ్బంది పడతావు.
అయ్యో, అంత కష్టం ఎందుకులే, కేవలం నేను తినుబండారాల కోసం ప్రాణాల మీదకి తెచ్చుకుంటానా ఏంటి? తినే దెయ్యం నువ్వే తినేయ్ అని అవన్నీ ఆ దెయ్యానికి అప్పగించి పక్కనే ఉండి చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆ దెయ్యం ఆవురావురుమని అవన్నీ తినేయటంతో ఆ సాధువు పదార్థాల్లో నింపిన మంత్రబలం వల్ల ఆ దెయ్యం చిన్న రూపంలోకి మారిపోయి పందీగా అయిపోతుంది. అప్పుడు ఆ సాధువు వస్తాడు. ఇన్నాళ్ళు ఎందరినో కష్టపెట్టావు, ఇక నీకు ఈ రోజుతో ముగింపే అని చెప్పి ఆ తిండిపోతు దెయ్యాన్ని ఒక సీసాలో బంధించి దాన్ని భూమిలో పాతిపెడతాడు. ఆ విధంగా ఆ తిండిపోతు దెయ్యం గొడవ వదలటానికి శివకి వచ్చిన కోపం కారణమవుతుంది. ఇక ఆ తరువాత శివ చక్కగా పెళ్లి చేసుకుని సుఖంగా జీవిస్తూ ఉంటాడు. కాంచనపురం అనే ఊరిలో వరాలు అనే ఒక ఆమె ఉండేది. ఆమె పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్లల్లో వంట పనులు చేసుకుంటూ బ్రతికేది. ఆమె భర్త ఒక మిల్లులో పనిచేసేవాడు. వాళ్ళ జీవితాలు ఉన్నంతలో చాలా చక్కగా సాగిపోతూ ఉంటాయి. కానీ ఒకరోజు వరాలు భర్తకి ఒక ప్రమాదం జరిగి అందులో అతను తన కాలు కోల్పోతాడు. అప్పుడతను తన భార్యతో ఇలా అంటాడు, నా వల్ల ఇప్పుడు ఇంటి బాధ్యత నీ మీదే పడింది వరాలు, నన్ను మన్నించే, నా బరువు కూడా నీతోటి మోయిస్తున్నాను అని భర్త ఎంతో బాధపడతాడు. అప్పుడు వరాలు ఇలా బదులిస్తుంది,
ఏటి మా మాటలు, నీ నా అని వేరు చేసి మాట్లాడతావేటి? నేను నీ పెళ్ళాన్ని, నువ్వు నా మొగుడివి, నీకోసం ఏవైనా చేస్తాను
అని భర్తకి ధైర్యం ఇస్తుంది. ఇక ఇదంతా ఇలా ఉంటే భర్తని ఇంట్లో వదిలి తాను పనికి వెళితే అతనికి ఇబ్బంది కలుగుతుందని బాగా ఆలోచించి ఇంట్లో ఉన్న కొద్దిపాటి బంగారాన్ని అమ్మేసి ఎవరికో వంట చేయటంలో అన్నపూర్ణ లాంటి తన చేత్తో తనే ఒక చిన్న హోటల్ని ప్రారంభిస్తుంది. ఆ తర్వాత కొద్ది రోజులకే వరాలు భర్తతో ఇలా అంటుంది,
యావయ్యా, ఇన్నాళ్ళకి ఆ దేవుడి దయ మన మీద కలిగిందయ్యా. ఇంట్లో ఉన్న నగలన్నీ అమ్మేసి చేస్తున్న మన హోటల్ వ్యాపారం బాగా నడుస్తుంది.
అని వరాలు ఎంతో ఆనందంగా చెప్తుంది. అప్పుడు తన భర్త ఇలా అంటాడు, నాకు తెలుసే, నీ సెయ్యి పడితే వంటకే రుసొచ్చేత్తది, అట్టాంటిదా రుసికి లచ్చిందేవి రాదా చెప్పు అని చాలా సంతోషిస్తారు వాళ్ళిద్దరూ. అలా కొద్ది రోజులు వరాలు హోటల్కి జనం బాగా వస్తారు. జనం అలవాటు పడ్డాక ఆ చుట్టుపక్కల ఉన్న కొన్ని హోటల్స్ వ్యాపారం డల్లైపోవటం, వాళ్ళందరూ కలిసి కొందరు మనుషుల్ని పంపించి ఆ హోటల్ని తగలబెట్టించేస్తారు. అందులో ముఖ్యమైన వ్యక్తి ఇలా అనుకుంటూ ఉంటాడు, ఇక ఈ వరాలు ఆటలు గట్టినట్టే, లేదంటే ఇది మాకు పోటీనా అని ఆ వ్యక్తి అనుకుంటాడు. మరోవైపు బూడిదైపోయిన తమ ఆశల్ని చూసుకుని వరాలు బాధపడుతూ ఉంటుంది. అప్పుడు తన భర్త ఇలా అంటాడు, సర్లేయే, ఇంక మనం ఏటి చేయగలం చెప్పు, ఆ దేవుడి దయ మన మీద ఇంతే ఉందనుకోవాలా
నేను అలా అని సరిపెట్టుకోనయ్యా. మనల్ని నాశనం చేసింది ఆ దేవుడు కాదు, బుద్ధి చెడిన మనుషులు. అందుకే నేను ఈ వ్యాపారమే చేస్తాను, ఎలాగైనా వాళ్ళ కళ్ళ ముందే గెలుస్తాను
అని వరాలు చెప్పి తన మంగళసూత్రాలు కూడా తాకట్టు పెట్టి ఆ వచ్చిన డబ్బులో సగం డబ్బుని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం మొదలుపెడుతుంది. కానీ ఈసారి తన వ్యాపారం స్టైల్ని మార్చుతుంది. అదేంటని అడిగితే భర్తతో ఇలా చెప్తుంది.
అదేం లేదయ్యా, మన దగ్గర డబ్బులుంటే ఎన్నో రకాలు చేసి పెట్టుకోవచ్చు. కానీ మన దగ్గర అన్ని డబ్బులు లేవు కదా. అందుకే ఉన్న డబ్బుల్లో కావలసిన సరుకులు తెచ్చిపెట్టాను. ఎవరైనా వచ్చి ఏం కావాలి అని అడిగితే అది వాళ్ళ ముందే అప్పటికప్పుడు వండి పెట్టేస్తాను. ఆ సులువు ఎలాగో నాకు తెలుసులే.
అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తుంది వరాలు. అన్న ప్రకారంగానే వచ్చే కస్టమర్స్ని బట్టి అడిగిన మెనూ వండి పెడుతూ ఉంటుంది. ఒకరోజు ఒక దెయ్యం వచ్చి కావాల్సింది చెప్పి వండించుకుని తింటాడు. డబ్బులు అడిగితే, నన్ను మన్నించమ్మా, నేనొక తిండిపోతు దెయ్యాన్ని, నాకు ఆకలి చాలా ఎక్కువ, అందుకే ఆకలికి ఆగలేక నీ హోటల్లో తిన్నాను. కానీ నేను నీకు డబ్బులిచ్చుకోలేను. కావాలంటే నేను తిన్నదానికి రెండింతల పదార్థాలు నీకు నేను ఇవ్వగలను. నాకు ఆ శక్తి తప్ప మరే శక్తి లేదు. ఇది కూడా నీ చేతి వంట రుచి చూశాక నాకు చెయ్యాలనిపించి చేస్తున్న సహాయం మాత్రమే అని ఆ దెయ్యం చెప్పటంతో మొదట్లో వరాలు ఆ దెయ్యం మాట నమ్మలేదు. కానీ వంటగదిలోకి వెళ్ళి చూస్తే ఆ దెయ్యం తిన్నదానికి రెండింతలు తిండి అక్కడ పాత్రల్లో వేడివేడిగా సిద్ధంగా ఉంటుంది. ఇక వరాలకి విషయం అర్థమవుతుంది. అందుకే ప్రతిరోజు ఆ తిండిపోతు దెయ్యానికి కడుపు నిండా వండి పెట్టడం, అది ఎంత తింటే అంతకు రెట్టింపు మళ్లీ పాత్రల్లో నిండటంతో వరాలు కష్టాలన్నీ త్వరగానే తీరిపోతాయి. ఈసారి ఆమె వ్యాపారాన్ని ఆపాలనుకున్న వాళ్ళకి ఆ పని జరగకుండా ఆ తిండిబోతు దెయ్యం సహాయపడుతుంది. ఈ విధంగా తిండిబోతు దెయ్యం సహాయంతో వరాలు హోటల్ వ్యాపారం, ఆమె జీవితం రెండూ మారిపోతాయి. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.